బిగ్ బాస్ 4లో పాల్గొని క్రేజ్ని సంపాదించుకున్న వారిలో నటి Monal Gajjar ఒకరు. ఈ సీజన్లో నర్మదా నదిగా పేరు తెచ్చుకున్న మోనాల్కి బయటకు వచ్చిన తర్వాత మాత్రం అవకాశాలు క్యూ కడుతున్నాయి. ఇప్పటికే బెల్లంకొండ శ్రీనివాస్ నటించిన అల్లుడు ఆదుర్స్లో ఒక స్పెషల్ సాంగ్లో మెరిశారు మోనాల్. సంక్రాంతి సందర్భంగా ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే మోనాల్ ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న Dance Plus షోకు Baba Bhaskar master, Raghu master, Yash master, Annie master, Mumaith ఖాన్లతో పాటుగా మోనాల్ కూడా ఒక జడ్జ్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. అందులో ఉప్పెనంత ఈ ప్రేమకు పాటకు మోనాల్తో కలిసి స్టెప్పులు వేస్తారు యష్ మాస్టర్, రఘు మాస్టర్. అదే సమయంలో యష్ మాస్టర్ భార్య వర్ష అక్కడికి వస్తుంది. అప్పుడు యానీ మాస్టర్ చూసావా అని అడగ్గా అంతా చూసానంటూ వర్ష చెప్తుంది. రఘు మాస్టర్ని పిలిస్తే యష్ మాస్టర్ ఎందుకు వెళ్ళాడని యానీ మాస్టర్ ప్రశ్నిస్తుంది. వెంటనే మోనాల్ నాకే సంబంధం లేదు, మీరే చూసుకోండి అంటూ చెప్తుంది. వెంటనే యష్ మాస్టర్ సంబంధం లేదా అని అడుగుతారు. వెంటనే వర్ష ఏడుపు మొదలు పెట్టేస్తుంది. ఇక వారి గొడవకు బాబా భాస్కర్ మాస్టర్, రఘు మాస్టర్ ఆజ్యం పోస్తారు. మధ్యలో యానీ మాస్టర్ ఎంతైనా పాపు పప్పే, బిర్యానీ బిర్యానీయే అంటూ వర్ష మోనాల్ను పోలుస్తుంది. ఫుల్ ఫన్తో వచ్చిన ఈ ప్రోమో అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక ఈ ఎపిసోడ్ శనివారం ప్రసారం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.